R N R one five zero four eight తెలంగాణ సోనా దాన్ని ఏ విధంగా క్రియేట్ చేశారని ఒకసారి చూసుకున్నట్లయితే చెన్న మాధవ దామోదర్ రాజు గారు, చెన్న మాధవ సురేందర్ రాజు గారు దాదాపుగా ఆరు సంవత్సరాలు కష్టపడి దాన్ని క్రియేట్ చేయడం జరిగింది. J G L three eight double five Jagtial Jagtial నుంచి వెలువడించినటువంటి జేజీఎల్ త్రీ ఎయిట్ డబల్ ఫైవ్ని మేలుగా కాటన్ ధర సన్నాలు ఎంటీయు వెయ్యిన్ని పది ఉభయ గోదావరి జిల్లాల్లో కాటన్ ధర పేరు పదిలం గుండెల్లో పెట్టుకొని చూసు చూసుకుంటా ఉంటారు ఇప్పటికి కూడా కాటన్ ధరనే. ఆ కాటన్ ధరనే ఆ వరి రకానికి నామకరణం చేయడం జరిగింది. కాటన్ ధర సన్నాలు ఆ రెండింటిని సంకరపరిచి ఈ తెలంగాణ సోనాని R N R one five zero four ఎయిట్ని రెండు వేల పదిహేను సంవత్సరంలో వెలువడించారు రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్లో. నిజంగా ఆ వరి రకం ఒక గొప్ప అటువంటి రకం అది. షుగర్లెస్ గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది fifty one point six percent ఉంటుంది. మనం దాన్ని నవంబర్లో పంట వేస్తాం, ఇంకా వేస్తాం మళ్ళీ మనం ఇది July, August, September, October, November నాలుగు నెలలు దాని తర్వాత మనం ఎదురుగా మనం వేస్తాం దాన్ని. ప్రతి సంవత్సరం వేస్తాం. ఒక పండగలాగా, ఒక సంబరంలాగా, ఒక ఉత్సాహంగా, ఉల్లాసంగా మనం ఆ వరి సాగు చేయడం జరుగుతుంది. నూట ఇరవై రోజుల పంట, నూట ఇరవై రోజులు మగ్గించి నాలుగు నెలలు పంట, నాలుగు నెలలు నిల్వ, ఎనిమిది నెలలు మనం తింటున్నాం. కానీ దాని వెనకాల కృషి దాదాపు ఆరు సంవత్సరాలు నిర్విరామ కృషితో ఆ వరి రకం సృష్టించారు. నిజంగా వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతా ఉన్నాము. దాన్ని మనం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో చేయడం ప్రకృతి వ్యవసాయం.